హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 10 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిపళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా. మనం అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, కానీ ఒక రోజు 2 రోజులు పెట్టేసినాం అనుకోండి ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా అయిపోయి మనం పట్టుకోగానే కిందికి రాళ్ళు పడుతూ ఉంటాయి. అవి అలా రాళ్ళు పడడం వల్ల ఈగలు దోమలు వాలుతూ ఉంటాయి. అందుకోసం అనేసి అలా రాలకుండా ఉండాలి. మనం తెచ్చుకున్న తర్వాత ఒక 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ విధంగా దాని మొదల దగ్గర ఈ విధంగా పెట్టేసేయండి. అంటే గెలకు స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదండి, అక్కడ పెట్టేసినాం అనుకోండి మనం 1 వీక్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి, ఇలా రాలి పడకుండా ఉంటాయి. మనం తినే కొద్దీ తీసుకొని మాగే కొద్దీ తింటూ ఉండొచ్చు అనమాట. ఎక్కువ అరటిపళ్ళు ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి చిన్న చిన్న కూలింగ్స్ బాటిల్స్ అయితే తెచ్చుకుంటాం కదండి. ఇవి చూడడానికి కూడా చాలా ముద్దుగా ఉంటాయి. ఫస్ట్ అయితే దీన్ని ఈ విధంగా ఒక పావు భాగం అయితే కట్ చేయండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇంకా ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ మధ్యలో పార్ట్ అవసరం లేదండి. తర్వాత పైన క్యాప్కు పైన కొద్దిగా గ్యాప్ వదిలేసి కట్ చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చాకును వేడి చేసి కట్ చేసినామంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత చూడండి, ఈ విధంగా పెట్టేసినాం అనుకోండి, అది లోపల వైపు అయినా బయట వైపు అయినా లాక్ మాదిరి అయిపోతుంది అనమాట. అస్సలు ఊరు రాదు. మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఏదైనా మనము పొడులు కానీ, లేదంటే కారం పొడి కానీ, లేదంటే పసుపు, ఉప్పు అలాంటివి ఏదైనా మనం జర్నీలకు టూర్లకు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాలంటే ఇలాంటి డబ్బాల్లో పోసి పెట్టుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి. ఇంట్లో కూడా ఏదైనా మసాలా దినుసులు కానీ పోపు దినుసులు కానీ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. లేదంటే గమ్ము వేసి అతికిచ్చేసినారంటే అస్సలు ఊడిపోదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి సొరకాయ, మేమైతే సొరకాయ అంటామండి. ఈ సొరకాయలు తెచ్చుకున్నప్పుడు మనము కొద్ది కొద్దిగా కట్ చేసుకుంటూ ఉంటాము, జ్యూస్ కానీ లేదంటే ఏదైనా మనము కూరల్లో కొద్దిగా వేసుకోవడానికి కానీ. అంటే అన్నీ కూర అంతా మొత్తం చేయం కదండి. తక్కువ మంది ఉన్నారంటే కొద్ది కొద్దిగా కూరలు చేస్తాము, లేదంటే సాంబార్లకు వేసుకోవడానికి కట్ చేస్తూ ఉంటాం కదండి. అలా కట్ చేసినప్పుడు మనము అలానే పెట్టేసినాం అనుకోండి, లోపలంతా లొట్ట మాదిరి అయిపోతుంది, పాడైపోతుంది అనమాట. అస్సలు ఫ్రెష్గా ఉండదు. మనం కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి, మళ్ళీ 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావాల్సినంత కట్ చేసుకుంటూ తర్వాత ఇలా ఫాయిల్ పేపర్ వేసేసి పెట్టేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం పల్లీలు తర్వాత పప్పులు తెచ్చుకుంటాం కదండి. చూడండి, పల్లీలు ఇవైతే ఇవి కిలో మామూలుగా పప్పు ఉంటుంది కదండి, ఈ పప్పులు కూడా కిలో తెచ్చుకున్నాను అనమాట. ఇవి మనము ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి. నేనైతే ఈ పప్పులను అయితే ఎక్కువగా వాడను, పల్లీలను అయితే వాడతాను, కానీ పప్పులను అయితే చాలా తక్కువగా వాడతాను అనమాట.
నెలకు మాకు పావు కిలో కూడా అయిపోవన్నమాట. నేను ఎందుకంటే ఎక్కువగా దోశలకి, పొడికి దానికే చేస్తాను. చట్నీలో కూడా ఎక్కువగా నేను పల్లీలే వాడతాను. ఇలా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇవి తొందరగా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. అలా పాడవకుండా ఉండాలంటే కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసేయండి. 1 టేబుల్ స్పూన్ వేసేసినారనుకోండి, ఎన్ని రోజులున్నా పప్పులైనా లేదంటే ఇలా బుడ్డ పప్పులైనా నార్మల్ పప్పులైనా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ముద్ద కూడా కట్టవు, పురుగు పట్టవు అన్నమాట. ఇప్పుడైతే ఎలా ఫ్రెష్గా ఉన్నాయో తెచ్చినప్పుడు అలానే ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి. కొబ్బరి కానీ దీనిపైన క్యారెట్ కానీ సొరకాయ కానీ హల్వాకు ఇలా రకరకాలుగా తురుముతూ ఉంటాం కదండి. ఇది ఒక్కొక్కసారి షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దుబారిపోతుంది అనమాట. కొబ్బరి కొద్దిగా రఫ్ గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా తురమడం వల్ల ఒక్కొక్కసారి షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ విధంగా మన ఇంట్లో ఉండే కాయిన్స్ ఉంటాయి కదండి, 1 రూపీ కాయిన్స్, 2 రూపీ కాయిన్స్ అవి తీసుకోండి. ఈ విధంగా అన్నాం అనుకోండి షార్ప్గా అయిపోతాయి అన్నమాట బ్లేడ్స్ అనేది. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా మొద్దు బారినప్పుడు ఇలా చేయండి. లేదు అంటే చిన్న రోల్ ఉంటుంది కదండి, దంచేది రాయి ఉంటుంది కదా, ఆ రాయితోటి కనుక ఇలా అన్నా కూడా షార్ప్గా అవుతుందన్నమాట. చాలామంది అయితే మనము దీన్ని ఎలా తురుముకోవాలి అంటే కొబ్బరి తురుమాలంటే ఇది షార్ప్నెస్ తగ్గిపోయింది అని అనుకుంటూ ఉంటారు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే రోట్లో చిన్న రోల్ ఉంటుంది కదండి, ఈ రోట్లో చిన్న చిన్న చెక్క లవంగాలు, యాలకులు, లేదంటే గసగసాలు, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటూ ఉంటాం కదండి. ఇది దంచిన ప్రతిసారి కడగాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ దీన్ని ఆరబెట్టాలి, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అలాగే అది కడగకుండా దంచుదామంటే బల్లులు బొద్దింకలు తిరిగి ఉంటాయని అదొక భయము. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. మనం దంచుకున్న వెంటనే మన ఇంట్లో ఒకటి వేస్ట్ది కరెక్ట్గా సెట్ అయ్యే డబ్బా ఉంది అనుకోండి, దీనిపైన ఈ విధంగా బోర్లించేసేయండి. ఇది మూత లేదు, నేనైతే పక్కకి వేసేసినాను అనమాట. కానీ దీనికి కరెక్ట్గా సరిపోయింది. అందుకోసం అనేసి నేను దంచిన ప్రతిసారి కడగకుండా ఈ విధంగా మూత పెట్టేశాను అనమాట. ఇలా డబ్బాను బోర్లించేసినామంటే ఇంకా ఏమి తిరుగుతాయనే టెన్షన్ ఉండదు. ఒక 2-3 సార్లు దంచుకున్న తర్వాత మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ దంచుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి ఏదైనా ఫేస్ క్రీమ్లు, మాయిశ్చరైజర్లు వాడుతూ ఉంటాం కదా. మాయిశ్చరైజర్లు వాడేటప్పుడు ఇలా స్టిక్కర్ మనం ఉంటుంది కదండి, కొత్త తెచ్చుకున్నప్పుడు పూర్తిగా తీసేస్తూ ఉంటాము. అలా అస్సలు తీయద్దండి. తీయకుండా ఇలా ఒక హాఫ్ వచ్చేటట్టుగా తీసేసుకోండి. తర్వాత దాన్ని మనకు కావాల్సినప్పుడు తీసేసుకొని మళ్ళీ దాన్ని అలానే తీసేయకుండా ఇలానే పెట్టేసినాం అనుకోండి, మళ్ళీ మనం సీల్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. స్మెల్ అనేది పోకుండా ఉంటుంది, అలాగే వేస్ట్ కాకుండా ఉంటుంది. మళ్ళీ ఇలా ప్యాక్ చేసినట్టు చేసేయచ్చు. అలాగే మనం ఇలాంటి మాయిశ్చరైజర్లు వాడేటప్పుడు మనకి ఫేస్ కనుక వాడేటప్పుడు కొద్దిగా గ్లోగా ఉండాలి మనం బయటికి వెళ్ళేటప్పుడు అంటే మనం ఇలా ఫస్ట్ కొద్దిగా అప్లై చేసుకొని దానిపైన కొద్దిగా అంటే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని తర్వాత మనం ఫేస్కి అంతా అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. మాయిశ్చరైజర్ వాడాం కాబట్టి చాలా గ్లోగా కనిపిస్తుంది. అందుకోసం అనేసి అప్పుడప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకే టిప్లో రెండు టిప్లను అయితే షేర్ చేశాను, యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనమైతే ఇలాంటివి గాజు సీసాల్లో ఏదైనా మసాలా దినుసులు లేదంటే పచ్చళ్ళలో పెట్టుకుంటాం కదండి. బంధువులకు ఎవరికైనా పచ్చళ్ళు ఇవ్వాలంటే ఇలాంటి సీసాల్లో తీసుకొని వెళ్తూ ఉంటాము. లేదంటే మసాలా దినుసులు మనం ఎక్కడికైనా ఊర్లో పోయినప్పుడు దగ్గు జలుబు వస్తుందనేసి మనం ఇలా వాము తర్వాత చెక్క ఇలాంటివి లవంగాలు తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము పచ్చళ్ళు అయినా సరే ఏవైనా సరే తీసుకొని వెళ్ళేటప్పుడు కవర్లో పెట్టేస్తాము. కవర్లో పెట్టినప్పుడు ఒకదానికొకటి తగులుకొని ఒక్కొక్కసారి పగిలిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. పచ్చళ్ళు అయితే దాంట్లో ఉండే ఆయిల్ అంతా కారిపోతూ ఉంటుంది ఇలా కింద పడడం వల్ల. అలా కాకుండా ఉండాలంటే మనం కవర్లో ఇలా పెట్టిన తర్వాత ఒక్కసారి కవర్ని ఈ విధంగా తిప్పిచ్చేసేయండి సీసాని. ఈ విధంగా తిప్పించేసి పెట్టేసినాం అనుకోండి, ఒకదానికి ఒకటి తగులుకోదు, అలాగే పగిలిపోతుందనే టెన్షన్ ఉండదు. పగిలినా ఇంకొక దాని నుంచి ఇంకొక దానికి అస్సలు అంటుకోదన్నమాట. చూడండి, ఈ విధంగా కట్టేసి పెట్టేసినాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఈ విధంగా కవర్లో పెట్టేసుకొని మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఒకదానికొకటి తగలదు, అలాగే పగిలిపోదన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటాం కదండి. ఇప్పుడైతే రేటు తక్కువగానే ఉన్నాయి, ఒక్కొక్కసారి చాలా విపరీతమైన రేట్లు అనేది ఉంటాయి. అలాంటప్పుడు మనం పచ్చిమిర్చిని తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా స్టోర్ చేసామనుకోండి, చాలా రోజులు అంటే ఒక 20 డేస్ 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా తొడిమెలు అయితే తీయండి. ఆ పచ్చిమిర్చికి తడి లేకుండా చూసుకోండి. తడి లేకుండా చూసుకున్న తర్వాత ఇలాంటివి ఏదైనా స్వీట్ బాక్స్లు కానీ లేదంటే మనం ఏదైనా పార్సల్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఒకసారి యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, దీంట్లో అయితే ఒక టిష్యూ పేపర్ వేసేసేయండి. తర్వాత ఈ పచ్చిమిరపకాయలు అయితే ఇందులో పెట్టేసేయండి. కొన్ని అయితే చిన్న డబ్బాలో, ఇంకా పెద్దగా ఎక్కువగా ఉంటే పెద్ద డబ్బాలో పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ పైన అయితే ఒక టిష్యూ పేపర్ని అయితే వేసేసేయండి. నేనైతే ఒక టిష్యూ పేపర్ని సగం కట్ చేసి కింద వేసాను, మళ్ళీ సగం కట్ చేసి ఇప్పుడైతే పైన వేసేసుకున్నాము. ఈ విధంగా వేసేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే లోపల టిష్యూ పేపర్ వేయడం వల్ల ఆ పచ్చిమిరపకాయల నుంచి వచ్చే తడినంతా ఆ పేపర్ అనేది పీలుస్తుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, 10th tip. చూడండి, మనమైతే ఇలాంటి గాజు కప్పులను అయితే తెచ్చుకుంటాం కదా. గాజు కప్పులు తెచ్చుకున్నప్పుడు మనం పొరపాటున అక్కడ ఇక్కడ పెట్టేసినాం అనుకోండి పగిలిపోతాయి. అలానే అవి తీయడానికి కూడా ఒక్కొక్కసారి చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. పొరపాటున చేయి జారిపోయినా పగిలిపోతాయి. అలా కాకుండా మనం ఎక్కువగా ఉన్నప్పుడు గాజు గ్లాసులు వాటిని ఈ విధంగా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని గ్లాసులైనా పెట్టేయచ్చు. చూడండి, ఈ విధంగా మనం పట్టుకునే హ్యాండిల్ ఉంటుంది కదండి, హ్యాండిల్ గ్లాస్లోకి పోయేటట్టుగా ఈ విధంగా ఒకదానిలో నుంచి ఒకదాన్ని అయితే పెట్టేసేయండి. ఇలా హ్యాండిల్ అనేది గ్లాస్ లోపలికి పోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల దీనిపైన మళ్ళీ ఒక పేపర్ వేసేసి ఇంకొక సెట్ను అమర్చుకోవచ్చు. ఇలా తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు. అలాగే పట్టుకొని తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, అన్నీ ఒకేసారి పట్టుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి గాజు గ్లాసులు ఎక్కువగా ఉన్నప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు తెచ్చుకుంటాం కదా. వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు మనం మసాలాకు ఒలుసుకోవాలన్నా లేదంటే బంధువులు కానీ ఎవరైనా వస్తున్నారు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవడానికి ఈ విధంగా చేతితోటి కొట్టేసి ఒలుస్తూ ఉంటాము. ఇవి ఒలవాలంటే చూడండి ఒక్కొక్కసారి అస్సలు రానే రావన్నమాట. చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. గోళ్ళు నొప్పి పుడుతూ ఉంటాయి, గోళ్ళకి రసం పోయి గోళ్ళు కూడా మంట తీస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఇబ్బంది నుంచి మనం బయటపడాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎక్కువగా ఒలసాలి అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు అయితే పోసేసేయండి. ఈ పైన పొట్టు ఉంది కదండి, అది కాగినా కూడా ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అందుకని నేను పూర్తిగా పొట్టును తీయకుండా కొద్దిగా అలానే పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి వేడెక్కిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. ఈ విధంగా గరిటెతోటి కలుపుకుంటూ ఒకే ఒక్క నిమిషం, అంటే పెన్నెం వేడైన తర్వాత ఒక్క నిమిషం వేయించి తర్వాత ప్లేట్లోకి పోసేసి ఇప్పుడైతే ఇంకా ఒలవండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మనం ఎక్కువ కష్టపడాల్సిన పనే లేదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఒలిసేయచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. అందుకోసమని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా చేసుకోవాలన్నప్పుడు కానీ ఫంక్షన్లప్పుడు కానీ ఎప్పుడైనా సరే మనకు తొందరగా పని కావాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మరీ ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి అయితే సండే రోజే అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కోల్చుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో కాఫీ పొడి ప్యాకెట్లు అయితే మనం ఓపెన్ చేస్తాం కదా. కాఫీ పొడి ఓపెన్ చేసిన తర్వాత మనం కొద్దిగా వేసుకున్న తర్వాత ఇంకా మిగిలిపోయి ఉంటుంది. అప్పుడైతే దాన్ని కొద్దిగా ఉంటుంది, వేరే దాంట్లోకి పోయలేము, అలానే పెట్టేసినామంటే గడ్డ కడుతుంది అనమాట. అందుకని మనం కాఫీ పొడి ఎంత కావాలో అంత వేసుకున్న వెంటనే ఈ విధంగా గోళ్ళతోటి ఇలా ప్రెస్ చేయండి. ఇలా గీకినట్టుగా అన్నాం అనుకోండి, ఇంకా అసలు ఓపెన్ కాదనమాట. చూడండి లాక్ మాదిరి అయిపోతుంది, వెంటనే అనేసేయాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ కాఫీ పొడి అక్కడికి వచ్చి ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఇలా లాక్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. ఇంకా ఇలా ముడత పెట్టేసినా కూడా ఒక్కొక్కసారి గడ్డ కడుతూ ఉంటుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు కావాల్సినప్పుడు మళ్ళీ కట్ చేసుకొని వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 13th tip. చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న మూత కానీ ఒక చిన్న గిన్నె కానీ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసేయండి. అలాగే ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేయండి. అలాగే ఈ మూడింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత ఇది ముద్దలుగా అంటే ఉండలుగా రావడానికి పైన కోటింగ్ మాదిరి అయితే ఈ పేస్ట్ని అయితే వేసేసేయండి. కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, అదైతే వేసేసేయండి. వేసేసి ఇప్పుడు దీని అంతా బాగా కలిపేసేయండి. చపాతీ పిండి ముద్ద మాదిరి అయిపోతుంది అనమాట. ఇది ఎందుకు అంటారా, మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయనుకోండి, ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎలుకలు అస్సలు ఇంట్లో ఉండవన్నమాట.
ఈ వాసన, ఈ ఘాటు దానికి పడవు, కడుపు ఉబ్బుతుందనమాట ఇది తినడం వల్ల. అందుకని పారిపోతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా బాగా కలిపేసేయండి. ఉండలుండలుగా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఇవి పెట్టిన తర్వాత ఉదయాన్నే తీసి పక్కన పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా మనం ఉండలుండలుగా చేసేసుకొని ఇప్పుడైతే ఇలా నేనైతే 4 ఉండలు అయితే చేశాను అనమాట. స్టవ్ మనకి ఎక్కడ ఎక్కువ తిరుగుతూ ఉంటాయండి, స్టవ్ కింద లేదంటే సింక్ దగ్గర, లేదు అని అంటే ఎక్కడైనా బయట గోడల దగ్గర మూలలకు అలా ఉంటాయి కదండి, అక్కడ కానీ వరండాలో కానీ తిరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ బాల్స్ను అక్కడక్కడ పెట్టేసేయండి. పెట్టేసినామనుకోండి, చిన్నపిల్లలు ఉండేటప్పుడైతే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. పెట్టేసినామంటే అవి తినేసి ఉదయానికి అస్సలు ఇంట్లో ఉండమన్నమాట, పారిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అలోవెరా ఉంటుంది కదండి, ఫ్రెష్ అలోవెరా అందరిలో ఉంటుంది. చాలామంది అయితే ఇప్పుడు అలోవెరా మొక్కలను అయితే పెంచుతూ ఉంటారు కదా. మనం అలోవెరాని తలకు పట్టించుకోవడానికి, ఫేస్కు పట్టించుకోవడానికి మనం వాడుతూ ఉంటాం కదండి. దాని నుంచి అలోవెరా జెల్ను ఎలా ఈజీగా తీసుకోవాలనేది ఈరోజు అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అలోవెరా ఆకులను అయితే తీసుకోండి, సైడ్లకంతా ముళ్ళులు తీసేసేయండి. తర్వాత ఈ విధంగా ఒక బండ పైన పెట్టేసి ఇలా చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, దాంతో మనం చపాతీలు ఎలా రుద్దుతామో అలా అనేసేయండి. అంతేనండి, ఇంకా ఎక్కువ కష్టపడకుండా గడ్డలు గడ్డలు లేకుండా, మామూలుగా మనం స్పూన్తో తీసినా చాకుతో తీసినా మళ్ళీ గడ్డలు గడ్డలు వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని మిక్సీ చేయాలి, లేదంటే స్పూన్ తోటి బాగా స్మాష్ చేయాలి. అలా కాకుండా ఇలా కనుక మనం తీసినామనుకోండి, అసలు గడ్డలు అనేది రాదు, ఓన్లీ జెల్ మాత్రమే వస్తుంది. మనం బయట నుంచి అలోవెరా జెల్ కొంటే ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా మనమైతే ఈజీగా తీసేసుకోవచ్చు. చాలా సింపుల్ కదండి. ఇలా తీసేసుకున్నాం అనుకోండి, మనకు టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు క్షణాల్లో అయితే తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా తీసుకోవచ్చు. మనం బయట కొనేది అయితే ఎప్పటి నుంచో దాన్ని స్టోర్ చేసి ఉంటారు. అలాగే మనం ఇంట్లో ఫ్రెష్ది అయితే మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే వాడుకోవచ్చు. ఈ విధంగా చాలా ఈజీగా తీసేసుకొని దీంట్లో ఆయిల్ కలుపుకొని తలకు పట్టించుకోవచ్చు. అలాగే ఫేస్ ప్యాక్గా వాడచ్చు. అలాగే ఇది కడుపులోకి తిన్నా కూడా చాలా మంచిదన్నమాట. ఇలా మనము కనుక జెల్ తీసి పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎలా అయినా మనకి ఎలా కావలిస్తే అలా వాడుకోవచ్చు, లేదంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ తీసుకొని వాడుకోవచ్చు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం పాలు కాంచుతాం కదండి. పాలు కాంచిన తర్వాత కింద పాల గిన్నెకు కింద ఈ విధంగా లోపల ఇలా గడ్డలు గడ్డలుగా కట్టి ఉంటుందన్నమాట.
ఎందుకు అంటారా, మనము పాలని ఎప్పుడైనా సరే తడి లేకుండా ఉండే గిన్నెలో పోపించుకొని కాంచినామనుకోండి, ఈ విధంగా అయిపోతుంది. మళ్ళీ దీన్ని కడగాలంటే కూడా చాలా టైం వేస్ట్ అయిపోతుంది. అలాగే స్క్రబ్బర్తో రుద్ది రుద్ది కడగడం వల్ల చేయి కూడా నొప్పి పుడతా ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైనా పాలు పోయించుకునేటప్పుడు ఈ విధంగా గిన్నెను కడగండి. కడిగితే కొద్దిగా తడి ఉంటుంది కదా గిన్నెలో, అలా గిన్నెలో కడిగి తడి ఉండే గిన్నెలో పోసుకొని కాంచినామనుకోండి, అసలు అలా గడ్డలు కట్టడం కానీ ఉండలు ఉండలు కట్టడం కానీ లేదంటే గిన్నెకి అతుక్కొని పోవడం కానీ జరగదన్నమాట. ఈ విధంగా అస్సలు కాదు, అసలు గిన్నెకే పాలు అనేది అతుక్కోవన్నమాట. అందుకోసం అనేసి పాలు పోయించుకునేటప్పుడు కొద్దిగా తడి చేసి పాలు పోయించుకోండి, ఈ పని అనేది తప్పుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పులకలు అయితే కాలుస్తూ ఉంటాం కదండి. పులకలు కాల్చేటప్పుడు పొంగుతూ రావాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. మనము ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసేయండి. కుక్కర్ పెట్టేసి ఈ విధంగా బోర్లించేసేయండి. ఇది మందంగా ఉంటుంది కాబట్టి మనం పెన్నెం కంటే ఇది ఒక్కసారి హీట్ అయిందంటే ఇంకా చాలా పులకలు అయితే కాల్చుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు వేడి నీళ్ళు చల్లేసినానంటే అవి బాగా వేడైంది కాబట్టి నీళ్ళన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడైతే ఈ పులకనైతే వేసేసేయండి. ఇలా వేసేసి మనం ఒక్కసారి కనుక వేడి చేసామనుకోండి, ఎన్ని పులకలైనా కాల్చేయచ్చు అనమాట. ఇలా పులకను కొద్దిగా లైట్గా కాల్చండి. తర్వాత స్టవ్ పైన డైరెక్ట్గా పక్కన స్టవ్ పైన వేసేసేయండి. చూడండి ఎలా పొంగుతూ వస్తాయో, చాలా బాగా పొంగుతాయి అన్నమాట. మనము ఇలా పెన్నెం పైన కాల్చడం కంటే ఈ విధంగా కుక్కర్ పైన కాల్చి చూడండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. మనకి అలాగే గ్యాస్ కూడా ఆదా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇలా రబ్బర్ బ్యాండ్స్ పిల్లలకు కానీ మనం కానీ వాడుతూ ఉంటాము. అవి ఒక్కొక్కసారి సాగిపోయి లూజ్గా అయిపోతాయి. అలా లూజ్గా అయిపోయినప్పుడు మనం పనికి రావని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయద్దండి. ఇలా సాగిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే స్టవ్ పైన గిన్నెలో నీళ్లు తీసుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. నీళ్ళు బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు, అదేనండి మరుగుతూ ఉన్నప్పుడు ఈ రబ్బర్ బ్యాండ్స్ని అయితే వేసేసేయండి. వేసేసి ఒక 2 నిమిషాలు అలాగే ఉడకనివ్వండి. అవి మన ఎంత సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లు అయినా సరే మనకి క్షణాల్లో దగ్గరికి అనేది వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి. అంటే ఒకవేళ కావాలిస్తే అటు ఇటు తిప్పేయచ్చు. తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడైతే మీకు చూపిస్తా చూడండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ రబ్బర్ బ్యాండ్స్ని అయితే తీసుకున్నాం అనుకోండి వాటర్లో నుంచి. ఇవి వేడిగా ఉంటాయన్నమాట. కొద్దిగా పట్టుకు తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి. ఇప్పుడైతే చూడండి ఎంత వేడిగా ఉన్నాయి కదా, పొగలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే వీటిని కొద్దిగా చల్లగా అయిన తర్వాత చూపిస్తాను ఎంత చిన్నగా అయిపోయాయో చూడండి. ఎంత సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లనైనా ఈ విధంగా చిన్నగా అయితే చేసేసుకోండి. ఒక్క రూపాయి డబ్బులు వేస్ట్ కాదు. అలాగే మనకి చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. దీనికి జిడ్డు గిడ్డు ఏమైనా ఉన్నా మనం వేడి నీళ్ళలో వేయడం వల్ల పూర్తిగా పోతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్.
టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.